వెంకటేశ్వర రెడ్డి కార్పొరేటర్ వేదిక మీదకి ఆసీనులు కావాల్సిందిగా వెంకటేశ్వర రెడ్డి కార్పొరేటర్ జగన్మోహన్ రెడ్డి గారు అన్న, జగన్మోహన్ రెడ్డి గారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాబట్టి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, అదేవిధంగా పార్క్ ప్రెసిడెంట్ వెంకటేష్ గారిని కూడా వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. దాదాపు నాలుగు టీంలు ఉంటాయన్న, యోగా టీము, వాకింగ్ టీము, గుండున్నది.
అంటే నేషనల్ పార్క్ కాబట్టి ఏదున్నా కానీ ఢిల్లీ నుంచి పర్మిషన్ రావాల్సింది ఉంది కాబట్టి అదే గెలిచిన తర్వాత ఈ రాజేందర్ గారు మన ఫస్ట్ ప్రియారిటీ కింద ఈ one and half kilometer and three kilometers track ఈ యొక్క సభకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ అదేవిధంగా మైక్ ఇవ్వడం జరుగుతుంది.
అదేవిధంగా ఈ పార్క్ యొక్క ఆర్గనైజ్ ఒక నిమిషం మాట్లాడు.
ఇక్కడ వేదికను అలంకరించిన అందరు వాకర్స్, యోగా సాధకులందరికీ, ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. మీకు తెలుసు, గత పది సంవత్సరాలలో బీజేపీ
పార్టీ మారలే, వాళ్ళ కళ్ళు నెత్తికెక్కి మాలాంటి వాళ్ళను మరి ఎందుకు వాళ్ళు వచ్చేసుకున్నారు, బయటికి వెళ్ళగొడితే బయటికి వెళ్ళగొడితే మెడలు బట్టి బయటికి వెళ్ళగొడితే వచ్చి ఇక్కడ చేరిన బిడ్డ నేను. ఈ జైలు కాగానే నువ్వు రైటిస్టు పార్టీ అంటే చేరినా అంటున్నాను. నేను రాజకీయ పార్టీ చేరినా. నాకు రైటిస్ట్ అంటే ఏందో లెఫ్టిస్ట్ అంటే తెలియదు. ఒక రాజకీయ పార్టీగా ప్రజలకు మంచి పరిపాలన అందించడమే లక్షణంగా ఉంటుందని, దాని బాధ్యత అదే అని చెప్పి నమ్మే వ్యక్తి నేను. Whether it is a communist party or Bharatiya Janata Party or Congress party, ఈ పార్టీల యొక్క ప్రథమ కర్తవ్యం ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఏ అధికారాన్ని అయితే నీకు కట్టబెట్టిండో ఈ అధికారం అనేది కొనుక్కుంటే దొరికే సరుకు కాదని, ఈ అధికారం అనేది నీ అమ్మాయి ఇచ్చేది మీ నాన్న ఇచ్చేది కాదని, ఈ అధికారాన్ని ప్రజాస్వామ్యంలో వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి నేను ఆశీర్వదించే వచ్చే పదవిని గుర్తుపెట్టుకునేవాడిని నేను. అందుకే ఆ పార్టీ ఆ నాయకులు ప్రజల కోసం సేవ చేసే సేవకులు తప్ప వాళ్ళు ఓనర్లు కాదు. నేను ఒకసారి గిట్నే అసెంబ్లీలో అనేక సంవాదాలు వాదాలు ఉన్నాయి, అది వేరే విషయం. కానీ ఒక ముఖ్యమంత్రి పట్టుకొని ఒక సింగిల్ పైసా నీకు అంటారు. ఏ మిస్టర్ ముఖ్యమంత్రి, just you are the servant the state, you are not the owner of the state. ఓనర్లు ప్రజలు మాత్రమే అని చెప్పిన నేను ముఖ్యమంత్రి ముందు చెప్పిన. నేను మొట్టమొదటిసారిగా నేను అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెడితే ఒక మాట చెప్పిన, ఒకసారి నా ఫస్ట్ సెంటెన్స్ ఉంటుంది ఇప్పుడు, నేను పెడుతుంది ఇప్పుడు, అది ఎక్కడికి వస్తుంది ఇప్పుడు. మమ్మల్ని సభలో మాట్లాడనీయకుండా ఆనాడు అవమానపరిచినప్పుడు, నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు రాజేంద్ర అన్నప్పుడు, నా తలకాయ తెలంగాణ గడ్డ మీద సగర్వంగానే ఉంటుందని చెప్పి సమాధానం చెప్పినప్పటికి కూడా నేను ఫస్ట్ బడ్జెట్ చెప్పిన, ఇగో ఈ ఈ సభలో ఈ సభలో ఆ మాటను నేనే భరించిన, ఈ సభలో రూపాయి ఏనన్నాడు కూడా నేను భరించిన. కానీ కానీ ఇగో ఇదే సభలో లక్ష కోట్లతో బడ్జెట్ పెట్టేటువంటి భాగ్యం దక్కింది అని చెప్పి నేను చెప్పడమే కాదు, నా ఫండ్ ఫస్ట్ అంటే మాట ఏంటంటే, చాలామంది బడ్జెట్ అనగానే రాజుల సొమ్ము రాళ్ల పాలన అని ఉంటుంది. ఇది కాదు సుమా, ఇది నా తెలంగాణ ప్రజలు రక్త మాంసాల మీద చెమట బిందువుల మీద పైస పైసా కట్టినటువంటి పన్నుల డబ్బుకు కాపలాదారుడు నేను. ఈ డబ్బుకి తెలంగాణ ప్రజల కన్నీళ్లకు పరిష్కారం చూపే బాధ్యత ఉంటుందని చెప్పి రాసుకున్న ఫస్ట్ సెంటెన్స్లో ఉన్న బడ్జెట్ ప్రసంగం. అంటే మమ్మల్ని వదిలిపెట్టి గజ్వేల్ పోయినా అనుకోవచ్చు, కానీ గజ్వేల్కి ఎందుకు పోతున్నావు నేను కన్వించలేకపోయినా నేను. రెండవది, ఇక రోజు తడి బట్టల మీద రోజు ఒక వీడియో చేయాలి, పంపాలి, నాకు భిక్ష పెట్టుండి నేను చచ్చిపోతా, ఇది అది. చివరికి ఆ యాత్రలు గీత్రలు పెట్టి సరే అయిపోయింది అది. నేను డెఫినెట్గా విజయం అనేక తప్పుల్ని కప్పిపుస్తుంది, కానీ ఒక అపజయం అనేక తప్పుల్ని ఎత్తి చూపుతుంది. ఆ ఓటమి తప్పకుండా నాకు ఎన్లైట్మెంట్ అవుతుంది, తప్పకుండా ఎక్కడో నాలో మార్పుకు నాంది పలుకుతుంది డెఫినెట్గా. అక్కడి నుంచి పురోగమించే ప్రయత్నం చేస్తాను నేను డెఫినెట్గా. కానీ మిమ్మల్ని అడుగుతున్నది ఒకటి, ఇవాళ ఎందుకు ఎల్బీ నగర్లో నేను మిమ్మల్ని పొద్దున్నే వచ్చి నేను ఇరవై ఏళ్ళగా మీరు చూస్తున్నప్పుడు కూడా వచ్చినా అంటే, ఇవాళ మళ్ళీ డబ్బుకి ధర్మానికి మధ్య యుద్ధం జరగబోతుంది. వెతుకుతున్నారు వాళ్ళు, ఈటల రాజేందర్ దగ్గర పైసలు ఎట్లుంటే దొంగతనం చేస్తుంది, ఎట్లా వస్తాయి?
ఈటెల రాజేందర్ అంటాడు దాన్ని సంపాదించకుండా. నాకు తెలిసి ఇంతకుముందు వారు చెప్పినట్టుగా కరోనా వచ్చినాడు ఓ డాక్టరు ఓ నర్సు ఈ డిపార్ట్మెంట్ కెప్టెన్గా ఆ పేషెంట్ దగ్గరికి పోయి మొట్టమొదటి పలకరించిన వ్యక్తి నేను. ఈ దేశంలో ఎవరు చేయలే పని. అంటే మనిషి ఎప్పుడు తెలుస్తుంది, మనిషి ఎవడో ఎప్పుడు తెలుస్తుంది, సందర్భం తెలుస్తుంది. అందుకని నేను మిమ్మల్ని అడుగుతున్నా, గిక్కడ గింత పెద్ద చైతన్యవంత వంతమైనటువంటి ఈ ప్రాంతంలో మీరు ధర్మాన్ని పట్టం కడతారని విశ్వాసంతో వచ్చింది. నేను నాకు వీళ్ళే చేయాలి వాళ్ళే చేయాలని దాంట్లో ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ కాలనీకి ఆ కాలనీ, కులం లేకుండా మతం లేకుండా మీరు ధర్మాన్ని నిలబెట్టమని చెప్పి కోరుతున్నాను. కానీ మీకు ఒక్క మాట ఇచ్చిపోతున్నాను నేను, మీకు మచ్చ తేను, గుర్తుపెట్టుకోండి, మీకు మచ్చ తేను. మా ఎంపీ ఎవరా అంటే ఈటెల రాజేందర్ అని చెప్పుకునేటువంటి గల్లెగిరేసి చెప్పుకునేటువంటి పద్ధతులు ఉంటుంది తప్ప మీకు మచ్చ తేను నేను. రెండవది, నాకు ఏం లేవు, నేను పొలిటికల్ పిచ్చోడిని, నాకు ఇంకే అలవాటు లేవు కాబట్టి నా పొద్దున్న లేతే రాత్రి వరకు ఒకటే ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు కో అంటే కో అనే బిడ్డను నేను, పోరాటంలో ఉండే బిడ్డను నేనే, అధికారం ఉంటే తప్పకుండా దాన్ని ప్రజల కోసం ఖర్చు పెట్టాలనేటువంటి సోయున్న బిడ్డ నేనే. కాబట్టి మీరు మీరు ఈ నెల రోజుల పాటు నెల రోజుల పాటు ఎల్బీ నగర్లో ఎవరిని పంపను నేను. మా రంగంలో చెప్పిన ఇప్పుడు మళ్ళీ చెప్పిపోతా, లోపల బాధ్యత చేతులు పెట్టిపోతా, మా కార్పొరేట్ చేతులు పెట్టిపోతా. ఉంటాయి కుట్రలు ఉంటాయి, కుతంత్రాలు ఉంటాయి. గొర్రెల బొమ్మ బొరుసలాగా ఎప్పుడు ఉంటుందో రాజకీయాల్లో కూడా తప్పకుండా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఆ మంచి తప్పకుండా నేను రెండు, నాకు ఇలా చాలామంది అంటారు నువ్వు ఎక్స్ట్రీమ్ రైట్ లెఫ్ట్ నుంచి నువ్వు ఎట్లా ఎక్స్ట్రీమ్ రైట్కి ఎట్లా వచ్చినావని. చాలామంది చేసే ప్రశ్న అదే. రాజేంద్రన్న మంచోడే కానీ రాజేంద్రన్న ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ నుంచి ఎట్లా అయిపోయింది ఇలా రైట్కి అంటాడు. నల్లగొండల గురించి నాకు బాగా అనుభవం, గుర్తుపెట్టుకోండి. ఇక నా అత్తగారు కూడా మా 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 మిస్సెస్ వాళ్ళు అందరూ కూడా తమ్ముడు కూడా ఇక్కడ ఉన్నారు, మా ప్రభాకర్ ఇట్లా ఉన్నారు. నల్లగొండ జిల్లా క్యారెక్టర్ ఏంటంటే అంటే ఎవరినైనా మెప్పించగలిగే, ఒప్పించగలిగే, దబాయించగలిగే శక్తులు ఉన్న నల్లగొండలు, గుర్తుపెట్టుకో. పనంతా మేం చేసేది, మేము కరీంనగర్ ఉన్నాం కాబట్టి మేము పనంతా మేము చేసేది, దాదాగిరి వాళ్ళు చేసేది. ఏం చేసేది, పేరంతా వాళ్ళు తెచ్చుకునేది. పేరుకే ఎల్బీ నగర్ కానీ కానీ నల్లగొండకు ప్రతిరూపంగా ఉంటుంది ఇక్కడ.
నేను ఎందుకు అదృష్టవంతునంటే, నేను అప్పుడప్పుడు బాగా చాలామంది ఇట్లా ఇక్కడ పార్టీ తక్కువ ఉంది అక్కడ, అరే పార్టీ ఎక్కడిది గిట్ట ఎక్కడిదే, నలభై యాభై ఏళ్ళుగా నేను సంపాదించుకున్న ఆస్తి నన్ను ఎవ్వరు వదిలిపెట్టి పోలే, మళ్ళా ఆ ఆస్తి ఆశీర్వాదం పొందే అవకాశం వచ్చిందని చెప్తాను నేను. ఇక్కడ వేల వేల మంది ఉన్నారు నాకు, వేల మంది ఇక్కడ సంబంధాలు వందల సంఖ్యలో ఉండదు. అయినా నేను తెలంగాణ ఉద్యమంలో నా ఇరవై ఏళ్ళ చరిత్ర, అందులో కొద్ది రోజులు మంత్రిగా ఉన్నప్పటికీ కూడా నా ఇరవై ఏళ్ళ చరిత్రలో ఈ ప్రాంతంలో మా ఆనవాళ్ళు వందల సంఖ్యలో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ఉద్యమం మేమే కదా ఉన్నది. అందువల్ల మమ్మల్ని గుర్తుపట్టని మనిషి ఉంటాడా? మమ్మల్ని పరికించినటువంటి ఎవరైనా ఉంటాడా? మేమెవరమో తెరిచిన పుస్తకంలాగా మా చరిత్ర మీ కళ్ళ ముందు కదలాడే బిడ్డను నేను. మాటలు ఎవరైనా మాట్లాడుతుండొచ్చు. మా రంగాన్ని వచ్చిండు, ఇప్పుడు మా నియోజకవర్గం గురించి చెప్పిండు. మా నియోజకవర్గాలు కూడా ఒక నలభై ఐదు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు పొద్దున్నే వస్తే రండి అని చెప్పి తీసుకొచ్చినాం. సరే, గెలుపు ఓటములు, పెద్ద పెద్దలు కూడా ఓడిపోతారు, నేను కూడా ఓడిపోయినా, దాంట్లో ఏం అది లేదు. ఎందుకు ఓడిపోయినా అది సబ్జెక్ట్, సెపరేట్ సబ్జెక్ట్. అది ఎట్టెట్లా చేసిండ్రు, ఏమేం చేసిండ్రు, అది అంటే అది తలుచుకుంటేనే బాధ అనిపిస్తుంది. రాజకీయ తెలంగాణకి ఏం సంబంధం అంటే ఏం చేయాలి అంటే అధికారం వచ్చింది, అధికారం కానీ డబ్బు కానీ అది అపురూపమైనవి, అవి అపురూపమైనవి. వచ్చిన వాడి చేతిలో ఉండవు, ఉండడానికి ఆస్కారం లేదు. తాత్కాలికంగా విజయం సాధిస్తుండొచ్చు అధర్మం, తాత్కాలిక విజయం సాధిస్తుండొచ్చు ఒక అబద్ధం, కానీ అంతిమ విజయం ధర్మాన్ని మాత్రం ఉంటుందనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ why the entire people of this country, ఇవాళ ఎందుకు జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలుపెట్టి ఇవాళ కాశ్మీర్ కాశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు ఎందుకు అంటున్నారు? ఇలా మోడీ గారు నాకు ఒకటి నచ్చింది, మోడీ గారు నాకు ఒకటి నచ్చింది. నచ్చిన మొట్టమొదటి అంశం ఏంటంటే, నేను చిన్నప్పుడు వాజ్పేయి గారిని కూడా ఇష్టపడేది. మేము even though we are left party, నేను వాజ్పేయి గారి మీటింగ్ పైన మలక్పేట పెడితే సెవెంటీ ఎయిట్లో ఎప్పుడు పెట్టిండు, ఎవరైనా ఉంటే ఉండొచ్చు. సుబ్రహ్మణ్య స్వామి, జార్జ్ ఫెర్నాండెస్, అటల్ బిహారీ వాజ్పేయి, ఈ సభలు ఎక్కడన్నా పోయేది నడుచుకుంటా. ఎందుకు? ఆయన తన జీవితాన్ని దేశం కోసం పణంగా పెట్టినటువంటి త్యాగమూర్తి అని చెప్పి భావిస్తాను నేను. త్యాగమూర్తులకి ఒక ఫిలాసఫీ లేదు, త్యాగమూర్తులకి ఒక పార్టీ ఉండదు, త్యాగమూర్తులకి ఏ వేదికనే ఉండొచ్చు. త్యాగమూర్తులు త్యాగమూర్తులే. ఒక పుచ్చలపల్లి సుందరయ్య కావచ్చు, ఒక జెండా రాజేశ్వరరావు గారు కావచ్చు, ఒక వాజ్పేయి గారు కావచ్చు. ఇవాళ మోడీ గారిని సరే చాలా చాలా రకాలు మాట్లాడతాడు. ఎక్కడ నచ్చింది నాకు మోడీ గారు?
మోడీ గారు నచ్చింది, అన్నిటికంటే ఎక్కువ నచ్చింది నాకు భారతదేశ కీర్తి పతాక ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించింది నాకు నచ్చింది. ఎక్కడి America, president of India Abdul Kalam అమెరికాకు పోయిండు, బూట్లు ఇడిపించి కోటు ఇడిపించి చెక్ చేస్తున్నప్పుడు భారత్ నిరసన చెప్పింది, మా దేశంలో ఇవన్నీ నడవయని చెప్పింది అహంకారంతో ఉన్న అమెరికా. కానీ ఇవాళ అదే అమెరికా నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పైన, నా ప్రధానమంత్రి పైన రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలికే స్థాయికి వచ్చింది. ఆస్తులు ఉంటాయి పోతాయి, డెవలప్మెంట్ ఉంటుంది పోతుంది, కానీ రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయినాడు నువ్వు ఎట్లుంటావో. ఇవాళ భారత జాతి ఆత్మగౌరవ బావుట అమెరికాలో ఎగిరించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. That is India today. చాలామంది ఇక్కడ ఫిలా ఫిలసాఫికల్గా ఉండి ఆచరించే వాళ్ళు ఉంటారు. ఏ దేశమైనా ఇంకో దేశం మీద దండయాత్ర చేసినప్పుడు, ఆ దేశం కబలించబడ్డప్పుడు మొట్టమొదటి విక్టిమ్ అనేది ఆ రాజు, రాజు కుటుంబం. కొంతమంది రాజులు చచ్చిపోతారు దొరకద్దని శత్రువుకి. వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు సూసైడ్ చేసుకుంటారు, వాళ్ళ చేతికి చిక్కితే చర్చపడతారని. అట్లనే ఇవాళ ఆ దేశ సంస్కృతి, ఆ దేశ సాంప్రదాయాలు, ఆ దేశ ఆచార వ్యవహారాలు అవన్నీ ధ్వంసం చేస్తారు. అలా భాగంగానే ధ్వంసం కాబడ్డది అయోధ్యలో రామ మందిరం ఒకటి. వందల మంది చనిపోయారు, వందల మంది చనిపోయారు. ప్రభుత్వాలంటే డెవలప్మెంట్ మాత్రమే కాదని ప్రభుత్వ ప్రజల ఆచార వ్యవహారాలను, సంస్కృతిని, సాంప్రదాయాలని, ఆ ఆనవాళ్ళను కాపాడే బాధ్యత ఉంటుందని చెప్పి భావించింది కాబట్టి మోడీ గారు ఎస్ అందరినీ ఒప్పించి మొప్పించి, సుప్రీంకోర్టు తీర్పు ఉన్నప్పటికీ కూడా అందరినీ మెప్పించి ఒప్పించి మళ్ళీ భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని ఆవిష్కరించి అంకితం చేసిన వ్యక్తి మోడీ గారి వల్ల. అందుకని నేను ఒక్కటే మీకు మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీరందరూ ఈ ఎల్బీ నగర్లో కొన్ని వంద వందల పరిచయాలు ఉంటాయి. ఒక వ్యక్తి కన్నా అంటే మా వెంకన్న ఉన్నాడు, వెయ్యి మంది వెయ్యి ఫోన్ నెంబర్లు ఉంటాయి ఒక్కొక్క దగ్గర. ఎవరికి వాళ్ళకనే కేసీఆర్ భాష చెప్తారుగా, ఒక దీపం వెయ్యి దీపాలు వెలిగించినట్టుగా ఇవాళ మనం వెలిగించుకొని ఇవాళ ఈ డబ్బు సంస్కృతికి, ఈ నీచమైన ఇవాళ నాలాంటి వారిని ఆశ్రయించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. భారత్ మాతకి జై, జై తెలంగాణ.